కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో చిగురుమామిడి మండల కేంద్రంలో ఉదయం ఏడు గంటల నుంచి కూడా బ్రహ్మాండంగా పోలింగ్ జరుగుతుంది. మరి ప్రజలు కూడా ఈ యొక్క వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటారు. అదేవిధంగా మండలంలో ఎక్కడ చూసినా కారు హవానే కనబడుతుంది. మరి ప్రజలు గతంలో కేసీఆర్కు మనం ఓటు వేయకుండా ఎమ్మెల్యే ఎలక్షన్లో గత ఎలక్షన్లో ఎమ్మెల్యే గారికి ఓటు వేయకుండా మనం తప్పు చేసినటువంటి భావన ప్రతి ఒక్కళ్ళు కలుగుతున్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఆరు గ్యారంటీలు అన్నీ కూడా అమలు కాని హామీలు అన్నీ కూడా అవి నెరవేర్చడంలో విఫలమైంది ప్రభుత్వము. అదేవిధంగా మహిళలకు గృహలక్ష్మి మహిళలకు ఇచ్చే ఇరవై వందలు ఇవ్వలేదు. అదేవిధంగా రుణమాఫీ కాలేదు. అదేవిధంగా మరి గృహలక్ష్మి పథకం కింద ఆడవారికి గృహాలు ఇచ్చే అది కూడా విఫలమైంది. కాబట్టి ప్రజలలో కాంగ్రెస్ ప్రభుత్వంపై అది వ్యతిరేకమైన ప్రభుత్వ వ్యతిరేకత చాలా ఉంది. మరి ప్రజలు కూడా గమనిస్తున్నారు దాన్ని. ఈరోజు ప్రజల్లో తప్పకుండా మళ్ళా కేసీఆరే రావాలి, సారే రావాలి, కారే రావాలి అనే ఒక ప్రజా నినాదాన్ని మరి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు మహిళలు కానీ పురుషులు కానీ వృద్ధులు కానీ అందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి మరి భారీ మెజార్టీ మరి గౌరవ వినోద్ కుమార్ గారిని పార్లమెంట్లో పంపించాలనే ఉద్దేశంతో కేసీఆర్కి బహుమానంగా ఇస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.